జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. ఇక మన గణేష్ విగ్రహాలన్నిటికీ నిమజ్జనం చేసే సమయం వచ్చేసింది కదా. మరి మన గణేష్ని యథాస్థానానికి పంపించాలి కదా. అయితే ఈ గణేష్ నిమజ్జనం వెనుక సారాంశం ఏమిటి, ఎందుకు చేస్తాం? పుట్టిన ప్రతి మనిషి గిట్టక తప్పదు. అంటే పంచభూతాలతో తయారైన ఈ శరీరం ఎప్పటికైనా పంచభూతాల్లో కలవాల్సిందే. అంటే గణేశుడిని ఎంతో వైభవంగా తెచ్చి ఊరేగింపులు చేసి, భజనలు చేసి, పూజలు చేసి, నైవేద్యాలు పెట్టి నవరాత్రులు పూర్తయ్యాక అంతే ఆనందంగా ఆయనను సాగనంపుతాము. అంటే పుట్టిన ప్రతి మనిషి గిట్టక తప్పదు. చావు పుట్టుకలు ఈ సృష్టిలో ఒక భాగంగా భావించాలి. విఘ్నేశ్వరుడి కథలో మనం వినాయకుడిని మట్టితో తయారు చేసి ఆయనకి ఆకులు, అలములు, పూలు, అడవిలో కాచే వివిధ రకాలైన పళ్ళను నైవేద్యంగా పెడతాము. ఎవరి తాహతకు తగ్గట్టుగా వారు పూజ చేస్తారు. కొంతమంది ఘనంగా జరుపుకుంటారు, ఇంకొంతమంది తమకు ఉన్న దాంట్లో సర్దుకొని పూజ చేసుకుంటారు. దీనికి ఆధారంగా చలివిడి వినాయకుడు అని ఒక చిన్న కథ చెప్పుకుందామా? అనగనగా ఒక ఊర్లో ఒక మధ్యతరగతి కుటుంబం. ఆ కుటుంబంలో భార్య పరమ గయ్యాళి, అలాగే పిసినారి కూడా. భర్త అమాయకుడు, విఘ్నేశ్వరుడి పరమ భక్తుడు. అతనికి ఎప్పటి నుంచో విఘ్నేశ్వర పూజ చేసుకోవాలని ఉంది. తన భార్యని ఎన్నోసార్లు అడిగాడు, నేను విఘ్నేశ్వరుడి పూజ చేసుకుంటాను, నాకు సామాగ్రి ఇవ్వు అంటే నేను ఇవ్వను పో అని కసురుకునేది. ప్రతిరోజు ఆవిడ మధ్యాహ్నం పూట బియ్యం నూక విసిరేది. ఆ విసిరిన పిండినంతా లోపల తీసుకెళ్లేది. ఆవిడ అలా వెళ్ళగానే అప్పుడు ఈ భర్త బట్టకి ఏదైతే మిగిలిన పిండి ఉందో అదంతా ఒక చోట దులిపి కొంచెం కొంచెంగా కూడబెట్టి ఒక వినాయకుడి ప్రతిమ తయారయ్యేంత పిండిని సమకూర్చుకున్నాడు. చలివిడి కోసం భార్యని బెల్లం అడగ్గా అడగ్గా ఆవిడ కొంచెం ఇచ్చింది. దాంతో అతను వినాయకుడిని తయారు చేసుకొని పూజకంతా సిద్ధం చేసుకొని పూజ ఆనందంగా చేసుకుంటున్నాడు. అప్పుడు అతనికి గుర్తొచ్చింది ఏంటంటే స్వామికి నైవేద్యంగా పెట్టడానికి ఏమీ లేవు. భార్యని మళ్ళీ అడిగితే ఏమంటుందో అని భయంతో తయారు చేసుకున్న వినాయకుడిలోంచి ఒక చిన్న ముక్క తీసి ఆయనకే నైవేద్యం పెట్టాడు. పెట్టి ఇలా ప్రార్థించాడు, అయ్యా, ఈ సృష్టి అంతా నువ్వు సృష్టించినదే, నువ్వు సృష్టించిన దానిలోంచి తీసే నీకు నైవేద్యం పెడుతున్నాము, ఏమీ అనుకోకుండా స్వీకరించు తండ్రి అని భక్తితో దీనంగా వేడుకున్నాడు. అప్పుడు అతని భక్తికి మెచ్చి ఆ చలివిడి ముద్దలోకే విఘ్నేశ్వరుడు వచ్చి అతన్ని అనుగ్రహించాడు. ఆర్భాటాల కంటే ఆరాధన గొప్పది. నమ్మి పూజిస్తే నాపరాయిలో కూడా శక్తి వస్తుంది, అది మనల్ని అనుగ్రహిస్తుంది. ఇలా వినాయక చవితి పండుగ అంటే మనిషి పుట్టుక దగ్గర నుంచి మృత్యు వరకు వారి జీవన విధానం, వారి కష్టాలు, వారి బంధువులు, వారి సంతోషాలు, ఇలా అన్నిటినీ అందరినీ కలుపుకొని మనిషి ఎంత దృఢంగా జీవించాలి అన్నదే ఈ వినాయక చవితి సారాంశం. ధన్యవాదాలు.